ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం APRIL పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో నిర్వహిస్తున్నాము. ఈ పూజలో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. మీరు పూజలో పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు మీ శ్రేయస్కోర్తో మన పీఠంలో నిత్య పూజలోను, తర్వాత నెలకి రెండుసార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, ఈ రాశి ఫలితాలు చెప్తున్న పరిహార ప్రక్రియలన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయం జరుగుతాయి. వీటికి సంబంధించి వీడియో ఈ రాశి ఫలితాలన్నీ అయిన తర్వాత చివరిలో ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ ఇంకా తీస్తాను, సెవెన్ ఆఫ్ కప్స్ ఇంకా తీస్తాను, ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. బాగుంటుంది. జీవితాన్ని సఫలం చేసుకోవడం కోసం, సుఖవంతమైన జీవితం పొందడం కోసం రకరకాల కోరికలు, రకరకాల ఊహలు, వాటిని సాధించే ప్రయత్నము, వాటిల్లో విజయం, ఇవన్నీ కూడా ఉంటుంది. అనుకూలమైన కాలం. ఒంటరిగా ఉన్నా కానీ వంద మందితో సమానం. ఎవరు లేకపోయినా ఎవరున్నా మీ ప్రశాంతంగా మీ జీవితం మీరు గడుపుతూ ఉంటారు. ఎవరి మీద ఆధారపడకుండా మీ జీవితాన్ని నడిపించే ప్రయత్నం చేస్తారు. అందులో విజయం సాధిస్తారు. మీకుండే కొన్ని బలహీనతలను జయించుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే శక్తికి మించిన కోరికలు కోరుకున్నప్పుడు కూడా అవి ఎంతవరకు సాధ్యం, ఎంతవరకు చేయగలుగుతాము అనే విచక్షణ జ్ఞానం మీకు ఉంటుంది. చేయలేనిది వదిలేసి చేయగలిగింది చేసుకుని జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తారు. బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of pentacles, present nine of pentacles, future five of wands. గతంలో కొన్ని సందర్భాల్లో మీకు సహాయ నిరాకరణ, కొంతమంది చేయగలిగి సహాయం చేయకపోవడం, ఇవ్వగలిగి ఇవ్వకపోవడము, మీ అవసరాన్ని గుర్తించి కూడా మీకు సహాయం చేయకుండా ఎస్కేప్ అయిపోవడం. ప్రస్తుతం వచ్చేసరికి పరిస్థితులను కూడా మీరు కంట్రోల్లో తీసుకుంటారు, వ్యతిరేకత తగ్గించుకుంటారు. ఏ పనైనా కానీ ఏం చేస్తే సులభంగా అవుతుంది, ఎలా చేస్తే సులభంగా అవుతుంది అది తెలుసుకుంటారు.
అదేవిధంగా సామధాన వేదండోపాయాలను ఉపయోగించి పరిస్థితులను లొంగ తీసుకుని మీకు వ్యతిరేకంగా ఉండేవాళ్ళు కూడా కంట్రోల్లో తీసుకుంటారు. ఆర్థికంగా బలపడే ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా అనుకూలమైన కాలం. ఫ్యూచర్లో కూడా కొంచెం చిన్న చిన్న చిక్కులు ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఉన్నా కానీ పర్వాలేదు. కొంత అంతర్మదనం, కొంత వెనకడుగు వేసేటువంటి స్థితి, మనం చేస్తుంది రైటా రాంగా, భవిష్యత్ ఏమిటి అనేటువంటిది కొంత తెలియని ఆందోళన, ఇవన్నీ కూడా కొంత ఉంటాయి ఫ్యూచర్ కార్డులో కూడా, కానీ పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా సామాజికంగా. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కొంత ఒత్తిడి ఉంటుంది, సహకారం తక్కువ. కుటుంబపరంగా కూడా ఒకసారి మీకు పరిస్థితులు ఒకసారి అర్థం కావు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే ఎలా ముందుకెళ్తారు, అర్థం కాని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏమైనా పరిహారాలు అవసరమైతే చేయించుకోండి. సామాజికంగా కూడా కొంత వ్యతిరేక వర్గం ఉంటుంది మీకు, వాళ్ళ మీద ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తారు. దాని మూలంగా మీకు ఎంతవరకు ఉపయోగం జరుగుతుందన్న మాట ఎలా ఉన్నా కానీ కొంత వివాదాస్పదమైన మనిషిగా మీరు ముద్రించబడతారు. అందువల్ల మీరు మాట్లాడి డైరెక్ట్గా పర్సన్తో మాట్లాడండి, వేరే వాళ్ళ దగ్గర మాట్లాడద్దు. ఎవరితో మీకు ఘర్షణ వాతావరణం ఉంది, ఎవరిని మీరు విభేదిస్తున్నారు వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడండి తప్ప వేరే వాళ్ళు ఎవరితోనూ మాట్లాడద్దు వీళ్ళ గురించి. అలాగే వేరే వాళ్ళు చెప్పుడు మాటలు మీరు వినొద్దు, మీరు ఎవరికి చెప్పొద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? హీరోఫెంట్. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏముండవు, అనుకూలమైన కాలమే. గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, ప్రమోషన్లు, శాలరీ హైక్స్ అన్నీ వస్తాయి, అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టూ ఆఫ్ వ్యాండ్స్, ఎదురు చూడాలి ఇంకా ఉద్యోగం కోసం. మీకు ఎలిజిబిలిటీ ఉన్నా కానీ, ఆఫర్ లెటర్ వచ్చినా కానీ ఇంకా జాయినింగ్ డేట్ మీకు ఎవరు, కొంత డిలే ఉంటుంది. కానీ ఉద్యోగంలో మార్పు అయితే ప్రయత్నం చేస్తే కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారం చేసే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్, బ్యూటిక్, ఈ బొటిక్ చేసే వాళ్ళకి, బ్యూటీ పార్లర్స్, ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, ఉన్నదాంతో తృప్తి పడండి, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. ఉన్న డబ్బు ఖర్చు అయిపోతుందేమో, అయిపోతే ఎలా అనే భయంతో మీరు మానసికంగా ఒత్తిడి పెంచుకోవద్దు. అలా ఒత్తిడి పెంచుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, సహనంతో ఉండండి, ఉంటే మీకు ఏ ఇబ్బంది ఉండదు. వాస్తవస్థితి బేరీజు వేసుకొని నేను సరైన నిర్ణయాలు తీసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ కప్స్, ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా కాలం గడుపుతారు, అదే ముఖ్యమైన సంఘటన. ఎన్ని ఒత్తిడులున్నా, ఎన్ని చిరాకులున్నా, ఎంత మిస్అండర్స్టాండింగ్స్ ఫ్యామిలీలో ఉన్నప్పటికి కూడా మీరు కాలం ప్రశాంతంగా గడుపుతారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు, చిక్కులు, ఒత్తిళ్ళు ఏం ఉండవు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు మీరు.
మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫూల్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Three of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Three of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? చారియట్. మగవారికి సంబంధించి ముఖ్యంగా ఉద్యోగంలో కొంచెం పెద్ద పొజిషన్లో చేస్తున్న వాళ్ళకి, రాజకీయంగా దాంట్లో కొంత పలుకుబడిలో పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళకి మీ మీద కొంత అబ్జర్వేషన్ నడుస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు. ఎందుకు గమనిస్తున్నారు, ఎందుకోసం విషయం అది మీకే తెలియాలి, వాళ్ళకి తెలియాలి. కొంచెం జాగ్రత్తగా ఉండి పొరపాటును కూడా పొరపాటు చేయొద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, అనవసర విషయాలు తలదూర్చొద్దు, ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఉంటే మంచిది. ఆడవారికి సంబంధించి వృత్తి ఉద్యోగాల్లో మార్పులు, ఇళ్ల స్థలాల మార్పులు ఇలాంటివి ఏమైనా చేయాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు ఆలోచించేయండి. ఉద్యోగం చే చేయాలనుకుని ఉద్యోగం చేయాలనుకున్నా, ఉద్యోగం మానేయాలనుకున్నా దాని పరిణామాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి తప్ప తొందరపడకండి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న చిక్కులు ఇబ్బందులు ఉంటాయి. కొంత అనారోగ్యాల మూలంగా కానీ, ఎవరిని బంధుమిత్రుల రాకపోకల మూలంగా కానీ, థర్డ్ పర్సన్ మూలంగా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఘర్షణ వాతావరణం వస్తుంది కొంత. ఎవరిని ఎవరితో మీరు పోల్చుకోవద్దు. వాళ్ళు ఎలాగున్నారు, వీళ్ళు ఎలాగున్నారు, మనం ఎలాగే ఉన్నాం, ఈ రకమైన పోలికల మూలంగా అనవసరమైన డిస్కషన్లు వచ్చి ఇబ్బందులు పడతారు. సంతానపరంగా సంతానం వల్ల ఎలాంటి ఇబ్బందులు చికాకులు ఏమి ఉండవు, బాగుంటుంది. సంతానం గురు వృద్ధి కలుగుతుంది, అనుకూలమైన కాలం. విద్యార్థి పిల్లలకి కొంత స్తబ్దత ఉంటుంది, పెద్ద మూమెంట్ ఏమి ఉండదు ఈ పదిహేను రోజులు. అంటే ఇంటర్వ్యూస్ కానీ, లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్ గురించి కానీ ఏదైనా కానీ కొంత స్తబ్దంగా కాలం గడుస్తుంది, అంత ఎంకరేజింగ్గా లేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. Purvabhadra వాళ్ళకి ఒక తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సమీప బంధు వియోగాలు అంటూ కొంతమందికి కనబడుతున్నాయి. కావాల్సిన వారిని దూరం అవ్వడం కానీ, వేరే ఊరు వెళ్ళిపోవడం కానీ, కొద్దిమందికి ఎవరైనా కాలం చేయడం లాంటివి ఏమైనా సమీప బంధువుల వియోగం, ఆత్మీయులు దూరం అయ్యి కొంత మనోవేదనకు గురవుతారు. ఉత్తరాభద్ర వాళ్ళు అదనపు పని భారం పెరిగిపోతుంది. మీ పనే కాకుండా పక్క వాళ్ళ పని కూడా మీరే చేయాల్సి వస్తూ ఉంటుంది. పని ఒత్తిడి పెరిగిపోతుంది. భారం తగ్గించుకోండి. ఆ చెయ్యి తప్పనిసరి పరిస్థితుల్లో చేయవలసి రావడం వేరు, మీరు కల్పించుకోవడం వేరు. మీరు భారం మీరు కల్పించుకోవద్దు, ఒత్తిడి పెంచుకోవద్దు. రేవతి వాళ్ళ ఫైనాన్షియల్ కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఓ తెలియని ఆందోళన, తెలియని భయంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ప్రయాణాలకు కానీ, ముఖ్యమైన నిర్ణయాలకు కానీ వాటికి సంబంధించి ఎలా చేయాలి, ఏం చేయాలి అర్థం కాని కొంత అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. సహనంతో ఉండండి. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టవర్ టవర్ కడిగి కార్డు తీసుకోవాలి. పేజ్ ఆఫ్ సోర్డ్స్. వటక భైరవ మంత్రం హోమం చేయించుకోండి. ఓం హ్రీం వం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ అనే మంత్రాన్ని హోమం చేయించుకోండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? లవర్స్. ఓం క్లీం నమః అనే మంత్రం జపం చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం.
Eight of wands. నవగ్రహాలను ఆరాధించండి, సూర్య భగవానుడిని ప్రార్థన చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. మొత్తం మీద అంత గొప్పగా ఏం లేదు. కొన్ని కొన్ని విషయాలు బాగున్నప్పుడు కూడా చిన్న చిన్న ఇబ్బందులు, మానసం గాయపరిచే సంఘటనలు జరుగుతాయి. సహనంతో ఉండండి, ఈ పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.